Hello friends, LIC వారి సరికొత్త smart pension plan table number 879. ఈ పాలసీ 21 రకాలుగా మనం ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైన ప్లాన్ అనొచ్చు. ఈ పాలసీ మొన్న 18th ఫిబ్రవరి 2025న ప్రారంభించబడింది. ఈ పాలసీ యొక్క యూనిక్ సెల్లింగ్ పాయింట్స్, అర్హత, ఈ పాలసీ తీసుకోవడానికి అర్హత ఏందో మనం చూద్దాం. దీంట్లో కనిష్ట ప్రీమియం 1,00,000 రూపాయలు, గరిష్ట ప్రీమియం నో లిమిట్. డబ్బులు కట్టే విధానం సింగిల్ ప్రీమియం మాత్రమే. కనీస యాన్యువిటీ మంత్లీ 1000 ఉండాలా, క్వార్టర్లీ 3000 ఉండాలా, హాఫ్ ఇయర్లీ 6000 ఉండాలా, ఇయర్లీ 12,000 ఉండాలా. మ్యాక్సిమం యాన్యువిటీ నో లిమిట్, ఎంతైనా మనం పెట్టుకోవచ్చు, ఎంతైనా డబ్బులు కట్టుకోవచ్చు అన్నమాట మనకు పెన్షన్ రావడానికి. పాలసీ తీసుకోవడానికి కనిష్ట వయస్సు 18 సంవత్సరాలు. పాలసీ తీసుకోవడానికి గరిష్ట వయస్సు 65 నుంచి 100, అంటే 100 ఇయర్స్ వరకు ఆప్షన్ని బట్టి మనం తీసుకోవచ్చు. Annuity options for single life 14 రకాలుగా ఉంటుంది. Annuity options for joint life చూస్తే 7 రకాలుగా ఉంటుంది. లోన్ ఎలిజిబిలిటీ 3 నెలల తర్వాత మనం లోన్ తీసుకోవచ్చు. సరెండర్ ఎలిజిబిలిటీ కూడా దీంట్లో ఉంది. ఈ పాలసీకి ఉన్న యాన్యువిటీ ఆప్షన్స్ సింగిల్ లైఫ్కు చూసినట్లయితే దీంట్లో 14 రకాలుగా ఉంది. అదేంటంటే option A life annuity, life long మనకు పెన్షన్ వస్తూ ఉంటుంది, తర్వాత ఏం రాదన్నమాట. లైఫ్ లాంగ్ బతుకున్నంత వరకు పెన్షన్ వస్తూ ఉంటుంది. తర్వాత ఆప్షన్ B1 చూసినట్లయితే annuity certain for 5 years and life thereafter, అంటే ఒక 5 ఇయర్స్ మనకు గ్యారంటీగా పెన్షన్ వస్తుంది. అంటే సపోజ్ 2 ఇయర్స్లోనో 3 ఇయర్స్లో అతను చనిపోయాడు అనుకోండి, 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళ నామినీకి గ్యారంటీగా పెన్షన్ ఇస్తారు. ఆ తర్వాత పెన్షన్ రాదు, కట్టిన డబ్బులు రావు. అతను బతికి ఉన్నట్లయితే మాత్రం లైఫ్ లాంగ్ వస్తుంది. అలాగనే B2, B3లో కూడా, B4లో కూడా 10 years guarantee, 15 years guarantee, 20 years guarantee అన్నమాట. అంటే 20 ఇయర్స్ వరకు గ్యారంటీగా పెన్షన్ వస్తుంది. అతను చనిపోయినా కానీ వాళ్ళ నామినీకి వస్తుంది అన్నమాట. C1 చూసినట్లయితే life annuity increasing 3% every year పెరుగుతూ ఉంటుంది. C2లో 6% పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఆప్షన్ D చూసినట్లయితే life annuity with return of balance purchase price to the nominee.
పర్చేస్ ప్రైస్కు నామినీకి ఇవ్వటం జరుగుతుంది, బ్యాలెన్స్ మిగిలింది ఫస్ట్ లైఫ్ చనిపోయినట్లయితే. ఈ వన్లో life annuity with 50% return of purchase price after attaining age 75 years. తర్వాత ఈ టూలో, ఆప్షన్ ఈ టూలో life annuity with 100% return of purchase price after attaining age 75 years. ఈ త్రీలో life annuity with 50% return of purchase price after attaining age 80 years. అంటే పెన్షన్ వస్తూనే మళ్ళీ ఈ మధ్యలో ఈ డబ్బులు రావటం జరుగుతుంది ఆ ఏజ్ రాగానే. ఈ ఫోర్లో life annuity with 100% return of purchase price after attaining age 80 years. Option ఫైవ్లో, ఈ ఫైవ్లో life annuity with 5% return of purchase price each year after attaining age 76 years to 95 years వరకు 5% రిటర్న్ వస్తూ ఉంటుందన్నమాట. ఇది మన పెన్షన్ కాకుండా వస్తుంది. ఆప్షన్ ఎఫ్ అంటే ఇది ఫేమస్, ఇది మనం ఇంతకుముందు కూడా చాలా పాలసీల్లో ఇదే పెట్టడం జరిగింది. లైఫ్ లాంగ్ మనకు పెన్షన్ వస్తుంది, మన తర్వాత మన నామినికి మనం కట్టిన డబ్బులు మొత్తం రిటర్న్ రావడం జరుగుతుంది. ఇది పెన్షన్ ఎఫ్లో జరుగుతుంది. జాయింట్ లైఫ్ చూసినట్లయితే ఈ జాయింట్ లైఫ్లో ఏంటంటే option G1 joint life annuity with provision of 50% annuity to secondary annuitant on death of the primary annuity. అంటే పాలసీ చేసిన అతను చనిపోతే 50% పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. G2 ఆప్షన్లో ఏంటంటే joint life annuity with a provision of 100% of annuity to secondary annuitant on death of the primary annuitant. అంటే పాలసీ చేయించిన అతనికి లైఫ్ లాంగ్ పాలసీ 100% వస్తూనే ఉంటుంది. అతను చనిపోయిన తర్వాత వాళ్ళ నామినికి రెండో సెకండరీ అన్యూటెంట్కి రెండో వాళ్ళకు కూడా వాళ్ళు చనిపోయే వరకు వాళ్ళు మొత్తం డబ్బులు పెన్షన్ రూపంలో రావటం జరుగుతుంది. లైఫ్ లాంగ్ వాళ్ళ ఇద్దరికి కూడా రావటం జరుగుతుంది. తర్వాత H1 చూసినట్టయితే joint annuitant increasing at a simple rate of 3% per annum పెరుగుతూ ఉంటుంది దీంట్లో, with a provision of 50% annuitant to secondary annuitant on death of the primary. అంటే 3% పెరుగుతూ ఉంటుంది. అతను చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి 50% పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత H2లో జాయింట్ లైఫ్కు 6% ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంటుంది. 50% వాళ్ళ అతను చనిపోతే 50% వాళ్ళ నామినీకి ఇవ్వడం జరుగుతుంది. Option I1 joint life annually increasing 3% పెరుగుతూ ఉంటుంది. దీంట్లో 100% వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ అతను పాలసీ చేసిన అతను చనిపోతే నామినీకు 100% ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇది 3% పెరగటం, 100% ఇవ్వటం రెండు ఉంటుందన్నమాట. తర్వాత జాయింట్ లైఫ్ యాన్యువిటీ ఇంక్రీజింగ్ మన ఐ2లో 3 6% పెరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ పెన్షన్ 6% పెరుగుతూ ఉంటుంది. అతనికి ఏమైనా అయితే వాళ్ళ ఫ్యామిలీకి 6% అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. అలాగనే మనకు ఆప్షన్ జేలో జాయింట్ లైఫ్ యాన్యుటెంట్కి 100% of the annuity payable as long as the annuitant survive and return of purchase price on death of the last survive. అంటే ఇద్దరు వాళ్ళకు ఉన్నంత వరకు డబ్బులు వస్తాయి, వాళ్ళ ఫ్యామిలీకి మిగతా డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. డెత్ బెనిఫిట్ చూసినట్లయితే నామినీకి ఒకసారి చెల్లిస్తారు, లేదా కిస్తీలలో కూడా తీసుకోవచ్చు డెత్ బెనిఫిట్. లిక్విడిటీ ఆప్షన్స్ మనం ఈ కిస్తీల్లో కూడా ఇన్స్టాల్మెంట్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. లిక్విడిటీ ఆప్షన్ చూసినట్లయితే జే ఆప్షన్ ఎఫ్లో ఉంటుంది. ఇది పాలసీ తీసుకున్న 5 సంవత్సరాల తర్వాత ఇది తీసుకోవచ్చు. పాలసీ టర్మ్లో 3 సార్లు తీసుకోవచ్చు. ఇది 60% వరకు మనం క్యాష్ అండ్ క్యాష్ చేసుకోవచ్చు. సి ఏంటంటే advance annuity option. Advance annuity option అంటే ఆప్షన్ జేలో మాత్రమే ఇది ఉంది. ఇంకో డిలో ఏంటంటే యాన్యువిటీ అక్యుములేషన్ ఆప్షన్ కూడా దీంట్లో ఉంది. యాన్యువిటీ అక్యుములేషన్ ఆప్షన్ అంటే ఒకవేళ మధ్యలో పెన్షన్ 5 సంవత్సరాల వద్దు అనుకుంటే ఈ 5 సంవత్సరాల పెన్షన్ని వడ్డీతో సహా నెక్స్ట్ 5 సంవత్సరాల వరకు కలిపి ఇవ్వడం జరుగుతుంది.